గుజరాత్ అహ్మదాబాద్లో కాంగ్రెస్ కీలక సమావేశం నిర్వహిస్తోంది. రెండు రోజుల పాటు సాగుతున్న ఈ సమావేశాల్లో పలు తీర్మానాలు ఆమోదించారు. దేశ రాజకీయాలు, పార్టీకి పూర్వ వైభవాన్ని పునరుద్ధరించుకునేందుకు చర్యలు వంటి వాటిపై చర్చించారు. ఈ మీటింగ్కు అన్ని రాష్ట్రాల నుంచి కాంగ్రెస్ అగ్ర నేతలు హాజరయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క సహా పలువురు రాష్ట్ర నేతలు సైతం సమావేశాల్లో పాల్గొంటున్నారు. మరిన్ని వివరాలు చూద్దాం.
అహ్మదాబాద్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ మెమోరియల్ న్యాయపద్ సంకల్ప్ సమర్పణ్ సంఘర్ష పేరిట సిడబ్ల్యూసీ సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈ సమావేశాలకు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సహా కీలక నేతలంతా హాజరయ్యారు. రెండు రోజుల విస్తృత స్థాయి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో మొదటి రోజు సమావేశాల్లో ఏడు తీర్మానాలు ఆమోదించారు. ఇందులో రైతుల హక్కుల కోసం పోరాటం, దేశ విద్వేష రాజకీయాలపై పోరాటం, కార్మికుల కర్షకుల హక్కుల కోసం సామాజిక న్యాయం, సమాజంలో అసమానతలు అంతరాలపై తీర్మానం, హింసా మతతత్వానికి వ్యతిరేకంగా తీర్మానం, విభజన రాజకీయాలను ఎదుర్కోవాలని తీర్మానాలను ఆమోదించారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ప్రారంభోపన్యాసం చేస్తూ స్వాతంత్ర్యం కోసం పోరాడిన జాతీయ నాయకులు పటేల్, నెహ్రూల మధ్య ఎప్పుడూ సత్సంబంధాలే ఉండేవి అన్నారు. వారిద్దరూ ఒకే నాణానికి రెండు పార్శ్వాలు అని, స్వాతంత్ర సమరంలో ఎలాంటి పాత్ర లేని వాళ్లు ఇప్పుడు పటేల్ వారసులమంటూ ప్రకటించుకోవటం హాస్యాస్పదమన్నారు. ఇక సమావేశం తర్వాత పార్టీ సీనియర్ నాయకులు కేసీ వేణుగోపాల్, జైరాం రమేష్ సిడబ్ల్యూసీ సమావేశంలో చర్చించిన వాటి వివరాలను వెల్లడించారు. పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా ఒక తీర్మానం చేశామని పార్టీ సీనియర్ నేత కేసీ వేణుగోపాల్ విలేకరులకు తెలిపారు. రెండు తీర్మానాలను ఆమోదం నిమిత్తం ఇవాల్టి ఏఐసీసీ సమావేశంలో ప్రవేశపెడతామని ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ వెల్లడించారు. సిడబ్ల్యూసీ సమావేశాలకు రాష్ట్రం నుంచి నలభై ఒక్క మంది నేతలు హాజరయ్యారు. ప్రత్యేక ఆహ్వానితులుగా రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజ్ నరసింహ, చల్లా వంశీచంద్ రెడ్డిలు పాల్గొన్నారు. ఇక ఇవాల్టి ప్రధాన సదస్సులో పదిహేడు వందల మందికి పైగా కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు, ఏఐసీసీ సభ్యులు పాల్గొననున్నారు. Bureau report, Doordarshan news.